Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా కఫంతో బాధపడుతూ ఉంటారు. చాలా మంది కఫం బయటికి కక్కలేక శ్వాసకు సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఇక్కడంతా కూడా బరువుగా అనిపించడం, శ్వాస తీసుకోవడం, బ్రీతింగ్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలాంటి వారికి కఫకుతార్ రస అనే ఒక ఆయుర్వేద ఔషధం ఉందండి. చాలా మందికి దీని పేరు కూడా తెలియదు. కఫకుతార్ రస అని ఆయుర్వేదిక్ షాపులలో దీన్ని లభిస్తుంది, లేదా మీరు ఆన్లైన్ ద్వారా కూడా దీన్ని తెప్పించుకోవచ్చు. ఈ కఫకుతార్ రస అనేది ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర అన్నం తిన్నాక వేసుకుంటుంటే ఇది కఫాన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా బ్రీతింగ్ సంబంధించినటువంటి ఈ శ్వాస సంబంధించినటువంటి వెజల్స్ ఏవంటే వాటిని ఫ్రీ చేసి శ్వాసను అంటే ఒక మంచి వేలో అదేవిధంగా ఫ్రీగా ఉండేటువంటి శ్వాసను అందించడానికి ఈ కఫకుతార్ రస అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కఫం పెరగడానికి ముఖ్య కారణం వచ్చేసి ఏంటంటే ఎక్కువగా స్వీట్స్ తీసుకునే వాళ్ళలో, జ్యూసెస్ తాగే వాళ్ళలో, లేదా స్వీట్ పానీయాలు ఎక్కువగా తీసుకునే వాళ్ళలో ఈ సమస్య అధికంగా రావడం జరుగుతుంది. ఈ సమస్యను చిన్న పిల్లల్లో కూడా మనం అధికంగా చూస్తుంటాం. కానీ 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళు మాత్రమే దీన్ని ఉపయోగించుకోవచ్చు. కొంతమంది నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది, ఉప్పు నీటిని తాగి వామిటింగ్ చేసుకోండి అని కూడా. ఇలా అయితే కఫం అంటే ఎర్లీ మార్నింగ్ పరిగణన చేసుకుంటే కఫం తోలా బయటకు పోతుందని చెప్తూ ఉంటాను. అయితే కొంతమందికి కక్కడం చాలా భయంగా ఉంటుంది, పొట్టనరాలు పట్టుకుంటాయి, పెయిన్స్ వస్తాయని భయంగా ఉంటుంది, చాలా మందికి ఇబ్బంది పడుతుంటారు కూడా. అలాంటి వారు డైరెక్ట్ గా ఈ కఫకుతార్ రస అనేది మీరు తెప్పించుకొని ఉదయం రాత్రి రెండు పూటలా కూడా వాడుకోవచ్చని. కొంచెం ఈ శ్వాస ఫ్రీనెస్ జరుగుతుంది, కఫం కూడా కొద్ది కొద్దిగా తగ్గిపోయి తగ్గిపోయి పూర్తిగా కూడా స్టమక్ లో నుంచి ఈ కఫం అనేది బయటికి వెళ్ళిపోతుంది, మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది, శ్వాస కూడా ఫ్రీగా అవుతూ ఉంటుంది. అండ్ దీన్ని మెయిన్ గా తీసుకున్న సందర్భాలలో చింతపులుపు కానివ్వండి, పచ్చళ్ళు, ఊరబెట్టిన పచ్చళ్ళు కానివ్వండి, అదేవిధంగా డ్రింకింగ్, స్మోకింగ్, స్వీట్ పదార్థాలు, తీయని పానీయాలు, వీటన్నిటిని కూడా పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఓకేనా? కొంచెం ఘాటుగా ఉండేటివి, కారంతో కూడినటువంటి వాటిని తీసుకోవడం వల్ల ఈ కఫం అనేది కూడా త్వరగా కరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇది చాలా తక్కువ రేటే ఉంటుందండి. 15 సంవత్సరాలు పైబడిన ఎవరైనా సరే, స్త్రీ పురుషులు ఏ వయసు వారైనా సరే, అంటే కొంత వయసు వచ్చిన తర్వాత కఫం అనేది బాగా పేరుకుపోతుందండి, చాలా చిక్కగా అయిపోతుంది, బయటికి రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. కొంతమంది వయసు పడ్డ వాళ్ళకు దీన్ని బయటికి తీయడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వారు ఈ కఫకుత రస అనే దాన్ని రెగ్యులర్ గా ఉపయోగించినట్లయితే చాలా వరకు కూడా ఫ్రీనెస్ ఉంటుంది. అండ్ కఫం పెరిగి దగ్గి దగ్గి మనకు గొంతుకు అడ్డుపడి, శ్వాసనాళాలకు అడ్డుపడి ఊపిరాడక చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అవును, ఎందుకంటే నేను మా రిలేషన్స్ లో కూడా చాలా మంది ఇలా చూసాను. వయసు పడ్డ తర్వాత వాళ్ళకి ఏంటంటే రెగ్యులర్ గా కళ్ళు తాగే అలవాటు ఉంటుంది. ఈ కళ్ళు అనేది మా ప్రాంతాలు ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కాబట్టి దీన్ని రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల స్వీట్నెస్ వల్ల కఫం అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇలా కఫం పెరిగిన తర్వాత దాన్ని బయటికి తీయలేక దగ్గు వస్తుంది ఫస్ట్. ఈ దగ్గు వచ్చినప్పుడల్లా కఫం అనేది గొంతు దాకా రావడము, అక్కడనే స్ట్రక్ అయిపోతుంటారు కొన్ని సందర్భాలు. కొంతమంది బయట ఉంచుతూ ఉంటారు కూడా. సో ఆ విధంగా కొంతమంది వయసు పడిన తర్వాత ఏంటంటే పడుకుంటారు. పడుకున్న తర్వాత కఫం అనేది పైకి రావడం, పైకి వచ్చిన తర్వాత ఊపిరి ఆడక దగ్గినప్పుడు అది శ్వాసనాళాలకు అడ్డుపడి ఊపిరి ఆడక చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అలాంటి సందర్భాలలో ఈ సమస్య అధికంగా ఉన్న వాళ్ళు ఈ కఫకుత రస అనేది వాడుకోవడం వల్ల చాలా వరకు ప్రయోజనం అనేది పొందవచ్చు without any side effects. Okay, అయినా కూడా ఒకవేళ సమస్యలు అధికంగా ఉన్నట్లయితే ఒకసారి నన్ను సంప్రదించండి. దీని కొరకు మీరు కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో ఉన్న మీ కొరియర్ ద్వారా కూడా పంపిస్తాము. ఒకవేళ నన్ను ఇంత దూరం రాలేక హైదరాబాద్లో మీరు కలవాలి అనుకుంటే కనుక ఈ మధ్యకాలం మనం రెగ్యులర్గా క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం. నేరుగా కూడా మీరు హైదరాబాద్కి వచ్చి నన్ను కలిసి మీరు నాతో మాట్లాడి మీ సమస్య పరిష్కారాన్ని పొందవచ్చు. బిఫోర్ దానికి అపాయింట్మెంట్ తీసుకొని మీ ఇచ్చిన డేట్ టైం ప్రకారం వచ్చి కలిసి మీ సమస్య పరిష్కారాన్ని పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. దీనివల్ల ఏంటవుతుందంటే ఒకవేళ మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు త్వరగా నా వీడియోస్ కనబడాలి, త్వరగా దొరకాలి అని అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు ఎలాంటి నష్టం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ అదేవిధంగా కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉందండి, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలని అందులో ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాము. Thank you.